అందరికీ ప్రయత్నలో యహోవా ఎందు భయభక్తులు గలవారు ఆయన స్థుతింతురు అనే వాక్యంలో ఉన్నది అయితే మరొక్క చోట నీ ఎందు భయభక్తులు గలవారి ఎడలా నీవు దాచియించిన మేలు ఎంతో గొప్పదని ఉన్నది దీనిని బట్టి స్థుతించే వారి యెడల దేవుడు మేలు దాచియించుతాడనే విషయమును గుర్తించుకొని యథార్థంగా ఆయనకు స్థుతులు చెల్లించుకుందామా అర్పణముగాను బలిగాను అర్పించుకునివాడా మీకు స్తోత్రములు అదృశ్య దేవుని స్వరూపి మీకు స్తోత్రములు అన్నిటికంటే ముందున్నవాడా మీకు స్తోత్రములు అదృశ్యడగు అద్వితీయ నాదుడా మీకు స్తోత్రములు అద్వితీయుడవి సర్వాధిపతి మీకు స్తోత్రములు అపవాదిని మరణము ద్వారా నశింప మీకు స్తోత్రములు అబ్రహాము సంతాన స్వభావము ధరించుకొని ఉన్నవాడు మీకు స్తోత్రములు ఆ మూల్యమైన సజీవమునై ఉన్న రాయి మీకు స్తోత్రములు ఆ మూల్యములుగా ఉన్న మూల రాయి మీకు స్తోత్రములు అబ్రహాము దేవ మీకు స్తోత్రములు ఆ మూల్యములు అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నవాడు మీకు స్తోత్రములు అబ్రహాము దేవుడును షాకు దేవుడైన యహోవా మీకు స్తోత్రములు అబ్రహాము ఇషాకు యాకోబులతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకుని వాడా మీకు స్తోత్రములు అబ్రహాము ఇష్ాకు యాకోబులతో చేయు ఎత్తి ప్రమాణము చేసిన దేవుడా మీకు స్తోత్రములు అన్య జనుల్లో నుండి వేరుపరిచిన వాడా మీకు స్తోత్రములు అబ్రహాముతో చేసిన నిబంధనని జ్ఞాపకము చేసుకుని వాడా మీకు స్తోత్రములు అరణ్యమందు అనేకమైన తెగుళ్లు చేత ఐగుప్తులను హతము చేసిన దేవుడా మీకు స్తోత్రములు అబద్ధ మాడని దేవుడా మీకు స్తోత్రములు అభిషేకించిన దావీదుకును అతని సంతానముకును నిత్యము కనికరము చూపినవాడా మీకు స్తోత్రములు అబ్రహాము ఇస్సాకు ఇస్రాయేలు దేవా మీకు స్తోత్రములు అబ్రహాముతో నిబంధనను ఇస్సాకుతో ప్రమాణము చేసినవాడా మీకు స్తోత్రములు అబ్రహామును పేరు పెట్టినవాడువు నీకు స్తోత్రములు అధిపతులను తిరస్కారము చేయువాడు నీకు స్తోత్రములు అభయము దయచేయువాడు నీకు స్తోత్రములు అడవిలో కొండమేకలు ఇల్లు కాలము తెలిసినవాడా నీకు స్తోత్రములు అరణ్యన అడవిగాడిదకు ఇల్లుగాను ఉప్పుపరును దానికి నివాస స్థలముగాను నియమించినవాడా మీకు స్తోత్రములు అబద్ధమాడు వారిని నశింపచేయువాడా మీకు స్తోత్రములు అన్యజనుల్ని ఏలువాడా మీకు స్తోత్రములో అన్యజనులందరినీ అపహసించేవాడుగా ఉన్న దేవానికి స్తోత్రములు అరణ్యవాసులకు మకరమును ఆహారముగా ఇచ్చిన వాడువు మీకు స్తోత్రములు అన్యజనులందరి ఎదుట తన నీతిని బయలుపరచువాడు మీకు స్తోత్రములో అరణ్యమును నీటి మడుగుగా మార్చువాడు మీకు స్తోత్రములో అబ్రహాముతో తాను చేసిన నిబంధన నిత్యము జ్ఞాపకము చేసుకునేవాడు మీకు స్తోత్రములు అరణ్యములో సుగిన వారిని కోల చేసిన వాడు మీకు స్తోత్రములు అన్యజలుల్లో సొనుగిన వారిని సంతానములు కూల్చిన వాడు మీకు స్తోత్రములు హమోరీల రాజైన గోగును హతమార్చిన దేవుడు మీకు స్తోత్రములు అనేక జనములకు న్యాయము తీర్చువాడు మీకు స్తోత్రములు అనేక మారులు విడిపించువాడు మీకు స్తోత్రములు అనేక ఉద్దకముల ఆధారము మీకు స్తోత్రములు అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడు మీకు స్తోత్రములు అడవి పొదలను ఇనపకత్తితో కొట్టివేయేవాడా మీకు స్తోత్రములు వాడా మీకు స్తోత్రములు అరణ్యమును నీటి మరుగుగా చేయువాడు మీకు స్తోత్రములు జనులకు న్యాయము కనపరచువాడా మీకు స్తోత్రములు వాడా మీకు స్తోత్రములు జనులకు వెలుగుగా నియమించినవాడా నీకు స్తోత్రములు అనుకూల సమయమందు మొరల్ నాలకించి ఉత్తరమిచ్చువాడా మీకు స్తోత్రములు హమోరీల దేశమును ఇస్రా స్వాధీనపరచవల్లని నలువైదు సంవత్సరములు అరణ్యములో నడిపించినవాడా మీకు స్తోత్రములు అనేక జనములకు న్యాయము తీర్చువాడా మీకు స్తోత్రములు అవతలికి వెళ్ళగొట్టబడిన వారిని సమకూర్చువాడా మీకు స్తోత్రములు అతి క్రమముల విషయమే శమించు దేవుడా మీకు స్తోత్రములు అబ్రహాము యాపులకు కనపరిచిన సత్యము కనిక్రమును అనుగ్రహించిన వాడా మీకు స్తోత్రములు అన్య దేశస్థుల వలె వస్త్రములు వేసుకున్న వారినందరినీ శిక్షించువాడా మీకు స్తోత్రములు అక్రమము చెయ్యని వాడా మీకు స్తోత్రములు అవమానము పొందిన చోట ఖ్యాతిని మంచి పేరును కలుగు చెయ్యివాడా మీకు స్తోత్రములు అన్యజనులందరినీ కదిలించువాడా మీకు స్తోత్రములు అన్యజనుల రాజ్యములకు కలిగిన బలములు నాశనము చెయ్యివాడా మీకు స్తోత్రములు అడివి గాడి గడ్డిని వాడా మీకు స్తోత్రములు అసూరుల అస్పయ స్పందమును కొట్టివేయువాడా మీకు స్తోత్రములు అగ్నిలో నుండి తీసి శుభ్రపరిచినట్లు శుద్ధిపరచువాడా మీకు స్తోత్రములు అక్కరగా ఉన్నవేమిటో తెలిసినవాడా మీకు స్తోత్రములు పవిత్రాత్మలు వెళ్ళగొట్టుటకు శిష్యులకు అధికారం ఇచ్చినవాడా మీకు స్తోత్రములు అన్య జనులకు న్యాయ విధిని ప్రచురము చేయువాడా మీకు స్తోత్రములవులు అనేకములైన దెయ్యములను వెల్లగొట్టినవాడా మీకు స్తోత్రములవులు అనేకులకు ప్రతిగా విమోచన క్రయదలమగా తన ప్రాణం ఇచ్చినవాడు మీకు స్తోత్రములెవలు అధిపతిగాను రక్షణగాను హెచ్చించినవాడా నీకు అన్య జనులకు వెలుగుగా ఉంచినవాడా మీకు స్తోత్రముల్యములు అత్యధికమైన కృపను అనుగ్రహించువాడు మీకు స్తోత్రములెములు అన్య లేచిన వాడా నీకు స్తోత్రములు అన్యనులకు పరిశుద్ధాత్మను అనుగ్రహించిన వాడా మీకు స్తోత్రములు అబద్ధ మాడనేరని దేవుడా మీకు స్తోత్రములు అదృశ్యుడకు అద్వితీయ దేవుడు మీకు స్తోత్రములు అన్ని విషయాల్లో తన సహోదరుల వంటి వానిగా అయినవాడా మీకు స్తోత్రములు ఆ ప్రధాన యాజకుడైన యేస్సు మీకు స్తోత్రములు అన్ని దిక్కులైన శ్రాంతి కలిగి చేయవాడా మీకు స్తోత్రములు అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగలించినవాడా మీకు స్తోత్రములు మీకు స్తోత్రములు అన్య జనులకు ఏకు లేచినవాడానికి స్తోత్రము స్తోత్రములు అన్య జనులకు పరిశుద్ధాత్మను అనుగ్రహించినవాడా మీకు స్తోత్రము అబద్ధ మాడ నేరని దేవుడా మీకు స్తోత్రములు అదృశ్యుడకు అద్వితీయ దేవుడు మీకు స్తోత్రములు అన్ని విషయాల్లో తన సహోదరుల వంటి వాణిగా అయినవాడా మీకు స్తోత్రములు ఆ పోస్తుల్లో ప్రధాన యాజకుడైన యేస్సు మీకు స్తోత్రములు అన్ని దిక్కులైన శ్రాంతి కలుగు చేయవాడా అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి మీరు త్రాగలిచ్చినవాడా మీకు స్తోత్రములు అతి పరిశుద్ధుడా మీకు స్తోత్రములు అక్షయ బీజమై ఉన్నవాడా మీకు స్తోత్రములు అన్య గలిలియ ప్రదేశమును మహిమగలదానిగా చేయువాడా మీకు స్తోత్రములు అక్రమమును జ్ఞాపకము చేసుకునివాడా మీకు స్తోత్రములు అభిషేకించువాడు మీకు స్తోత్రములు ఆ పోస్టులుగా వచ్చినవాడు మీకు స్తోత్రములు అరుకుడవు నీకు స్తోత్రములు అక్రమ కారుల్లో ఒకనిగా ఎంచబడినవాడా మీకు స్తోత్రములు ఆ గాధ జలములలో పడవేసిన వాడు నీకు స్తోత్రములు అభిషక్తుడకు అధిపతి మీకు స్తోత్రములు ఆ గాధ జలములలో కొట్లలో కూర్చువాడా మీకు స్తోత్రములు అనంతకాలి నివాసివి మీకు స్తోత్రములు ఆ గాధ జలముల్ని వస్త్రము వలె కప్పువాడు మీకు స్తోత్రములు ఆ గాధ స్థలములలో విచిత్రముగా నిర్మించినవాడా మీకు స్తోత్రములు అతి సుందరుడవై సౌందర్యము గల సియోనులో ప్రకాశించువాడు మీకు స్తోత్రములు అలసిన వాణిని మాటల చేత ఓరడించువాడా మీకు స్తోత్రములు అబ్రహాము ఒంటరయలుగా పిలిచినవాడా మీకు స్తోత్రములు అబ్రహాము ఆశీర్వదించి పింకుమంది అగునట్లుగా చేసినవాడా మీకు స్తోత్రములు అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోచేసినవాడా మీకు స్తోత్రములు అతిక్రమములను బట్టి గాయపరచబడినవాడు మీకు స్తోత్రములు అన్యాయమేదియు చెయ్యనవాడా మీకు స్తోత్రములు అన్యాయపు తీర్పులు నొందినవాడే కొనుకోబడిన ఉన్న దేవానికి స్తోత్రములు అనేకల పాపము భరించినవాడా మీకు స్తోత్రములు అతిక్రమము చెయ్యి వారిలో ఎంచబడినవాడా మీకు స్తోత్రములు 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 ఈ వందస్తుల ద్వారా మీ నామానికి మహిమ కలుగులుగాక ఆమె